Shopsy app నుండి కొన్ని కిచెన్కి సంబంధించిన ప్రోడక్ట్స్ని అయితే తెప్పించుకున్నాను. షాప్సీ అనేది ఫ్లిప్కార్ట్కి సంబంధించిన యాప్ అనమాట. చాలా ఎక్కువ వింటున్నాను ఈ మధ్యకాలంలోనే, యూట్యూబ్లోని కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడైనా సరే షాప్సీలో చాలా తక్కువ కాస్ట్లు ఉన్నాయి అండ్ బెస్ట్ ప్రోడక్ట్స్ వస్తున్నాయని చెప్పి వింటున్నాను. సరే నేను కూడా ట్రై చేద్దాం, తక్కువ కాస్ట్ ఉండేటప్పుడు and best price and best quality ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేస్తే బెస్ట్ కదా అని చెప్పేసి కిచెన్కి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ని అయితే తెప్పించుకున్నాను అనమాట. నార్మల్గా నాకు అన్నిటికంటే కూడా కిచెన్కి సంబంధించిన ఏమైనా ప్రోడక్ట్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే జనరల్గా లేడీస్ అందరూ కూడా ఎక్కువ కిచెన్లో ఉంటాం కాబట్టి కిచెన్లో ఏమైనా కొత్త ఐటమ్స్ వస్తే బాగా పని చేయాలనిపిస్తుంది. నా వరకు నాకైతే నిజంగా కిచెన్ ప్రోడక్ట్స్ చాలా ఇష్టం. ఏమైనా కొత్త సామాన్లు వస్తే కూడా చాలా మురిసిపోతుంటాను. సో అందుకే కొన్ని చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి కదా అని చెప్పేసి తెప్పించుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇది లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసుకుంటాం వెజల్స్ని. సో అదైతే తెప్పించుకున్నాను అనమాట. ఆ బ్రిజిల్స్ వచ్చేసి చాలా హార్డ్గా ఉన్నాయండి. మనకి ప్లేట్స్ కానీ అండ్ ఏమైనా వెజల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. సో అందులోని మనం లిక్విడ్ వేసుకొని కొంచెం ఇలా ప్రెస్ చేసుకొని క్లీన్ చేసుకుంటే బ్రిజిల్స్ హార్డ్గా ఉండడం వల్ల ఎలాంటి మనకి హార్డ్ స్టెయిన్స్ ఉన్నా ఏమైనా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి అనమాట. సో ఫస్ట్ అది తెప్పించుకున్నాను. తర్వాత వచ్చేసి కిచెన్ టవల్స్ కూడా తెప్పించుకున్నాను. ఇవి నార్మల్గా కిచెన్ టవల్స్ కానీ నాకు దేవుడి గదిలోకి కానీ వేటికైనా పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి కానీ దేనికైనా ఉపయోగపడతాయి కదా అని చెప్పి తెప్పించుకున్నాను అనమాట. సో ఫస్ట్ బ్రష్ వచ్చేసి 55 రూపీస్ ఎంతో పడింది. అండ్ ఈ టవల్స్ చాలా బాగుంది క్వాలిటీ, ప్యూర్ కాటన్లో వచ్చాయండి. టోటల్గా 7 టవల్స్ వచ్చేసి మనకి 156 రూపీస్ ఎంతో పడింది. ఆ క్వాలిటీ ఆ ప్రైస్కి అయితే సూపర్ ఉందన్నమాట. అంటే ప్రైస్ బట్టి మనకి క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయాలి. కానీ నాకు ఆ ప్రైస్కి అయితే చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ప్యూర్ కాటను అండ్ చిన్న నాప్కిన్ కూడా కాదు, పెద్దదే వచ్చింది, చాలా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి వెజిటబుల్స్ క్లీన్ చేసుకుంటాం కదా, సో అదైతే తెప్పించుకున్నాను అనమాట స్టీల్ది. అది కూడా అరౌండ్ 160 రూపీస్ 150 రూపీస్ పడింది. చాలా బాగుంది. ఇది కూడా చాలా స్టడీగా ఉంది. లైట్ వెయిట్గానే ఉంది కానీ వంగిపోయడం అలా కాదు, చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ చాలా బాగుంది. ఫ్రూట్స్ కడుక్కోవచ్చు, వెజిటేబుల్స్ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు, లేదా రైస్ వండుకొని రైస్ని అందులో వేసుకుంటే కూడా అంతా మొత్తం డ్రైన్ అయిపోద్ది వాటర్ అంతా కూడా. సో అటు ఇటు పట్టుకోవడానికి ఇలా 2 హ్యాండిల్స్ కూడా ఇచ్చారు. సో కింద కూడా ఇలా మనకి ఇలా స్టాండ్లో ఉండడం వల్ల వాటర్ ఏమి కూడా ఉండకుండా మొత్తం అంతా కూడా నీట్గా డ్రైన్ అయిపోద్ది అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది అండ్ పెద్దది వచ్చింది, చిన్నది కూడా కాదనమాట, చాలా పెద్దది వచ్చింది. నేను పెట్టిన ప్రైస్కి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని చెప్పేసి. చాలా బాగుంది. ఆల్మోస్ట్ 150 160 రూపీస్ వస్తుంది పడింది అనమాట. మీకు కావాలంటే కనుక షాప్సీ యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇవే కాదు ఇంకా చాలా రేంజ్లో అయితే మనకి షాప్సీలో ఉన్నాయి. బ్యూటీకి సంబంధించిన కానీ, హోమ్ డెకార్కి కానీ, క్లాతింగ్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. నాకు పర్సనల్గా కిచెన్కి సంబంధించినవి అయితే చాలా నచ్చాయి అనమాట. సో అందుకే నేను తెప్పించుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఒక సాస్ ప్యాన్ కూడా తెప్పించుకున్నాను. సాస్ ప్యాన్ అనే కాదు, నేను నైవేద్యాలకు కూడా సపరేట్గా కొన్ని పెట్టుకుందాము, ఇంకా ఏ పాత్రలైనా ఏవైనా కూడా అని చెప్పేసి, అంటే రెగ్యులర్గా మేము వండుకునేవి కాకుండా నైవేద్యాలకంటూ సపరేట్గా కొన్ని పెట్టుకుందామని చెప్పేసి ఇది ఒక ప్యాన్ని కూడా తెప్పించుకున్నాను. ఇది నమ్ముతారా, అరౌండ్ 170 రూపీస్ ఎంతో పడిందండి. అన్నీ కూడా 200 to 300 లోపే అనమాట ప్రతిదీ కూడాని. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది నాన్ స్టిక్ ప్యాన్ అనమాట. వెయిట్ ఎక్కువ ఉంది అండ్ హ్యాండిల్ చాలా బాగుంది అండ్ ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుందనమాట. అండ్ ఫ్యూచర్లో మీకు నేను అన్నీ వంట చేసి కూడా చూపిస్తాను ఇందులో. దీంతోపాటు టీ ఫిల్టర్ కూడా ఫ్రీగా వచ్చింది. అలానే యాప్లో చూపించారు అండ్ బయట కూడా వచ్చింది. టీ ఫిల్టర్ అయితే ఓకే ఓకే, చాలా లైట్ వెయిట్ వచ్చింది అండ్ ఇలా గట్టిగా ఉంచితే వంగిపోద్ది అన్నట్టు వచ్చింది. ఎందుకంటే ఫ్రీ ఐటమ్ కదా, అలానే ఉంటుంది అనుకున్నాను. బట్ ఈ ప్యాన్ అయితే మాత్రం చాలా బాగుందనమాట. మనం ఇందులోని ఏవైనా చిన్న చిన్న నైవేద్యాలు వండుకోవడానికి వాటికి సూపర్ ఉంటుందని చెప్పి తెప్పించుకున్నాను. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం, సూపర్ ఉంది. కిందంతా కూడా బ్లాక్ ఫినిష్ వచ్చింది అండ్ ఇది కంప్లీట్గా నాన్ స్టిక్ అనమాట. సో దీంతో పాటు చెప్పాను కదా టీ ఫిల్టర్, కాకపోతే లైట్ వెయిట్ ఉంది, ఓకే ఓకేగా ఉంది. అంత స్ట్రాంగ్ మెటీరియల్ అయితే కాదు, అంటే హెవీగా లేదు స్టీల్ అనేది, జస్ట్ అలా ఓకే అన్నట్టు ఉందన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా నేను శ్రీరామనవమికి పూజకి అయితే ఇల్లు క్లీన్ చేసినాను మొత్తం అంతా కూడా. సో ఫస్ట్ వచ్చేసి దానిలో భాగంగా దేవుడి గది నుంచి క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. సో దేవుడి గదిలో ఉన్న మొత్తం అన్నీ కూడా ఇంకా దేవుడి పూజకు సంబంధించిన సామాన్లు అన్నీ కూడా తీసుకొని ఇక్కడైతే ఫస్ట్ క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. అండ్ నేను ఈ మధ్యన ఒక లిక్విడ్ అయితే మంచిగా యూస్ చేస్తున్నానండి. ఏం లేదు, ఒక 3 లెమన్స్ స్క్వీజ్ చేసేసి ఆ లెమన్ జ్యూస్లోని ఒక 5 రూపీస్ ప్యాకెట్ అంతా షాంపూని వేసేసి చక్కగా మంచిగా మిక్స్ చేసుకొని ఆ లిక్విడ్ అంతటినీ కూడా బ్రాస్ అంటే ఇత్తడి, రాగి, వెండి ఈ మూడిట్లకి కూడా ఉపయోగించుకొని చక్కగా అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అలా పక్కన పెట్టేసి వేరే ఏదైనా పని చూసుకొని తర్వాత కొంచెం సోప్ని ఏదైనా పట్టుకొని ఒక గ్రీన్ స్క్రబ్బర్తో క్లీన్ చేస్తే చాలా చాలా తెల్లగా వస్తున్నాయి. ఎక్కువ శ్రమ ఉండట్లేదు అండ్ ఎక్కువ రోజులు కూడా ఆ షైన్ కానీ అంతా కూడా అలానే ఉంటుందన్నమాట. అస్సలు తొందరగా నల్లగా అయిపోవడం అండ్ ఎక్కువ కష్టపడడం అలా ఏం లేదు. చాలా షైనీగా ఉంది అండ్ చాలా బాగుంది. ఈ టిప్ మాకు బ్రాస్ షాప్ వాళ్ళు ఇచ్చిన టిప్ అనమాట. అండ్ మేము ఎక్కడైతే హోల్సేల్గా తీసుకొస్తామో సో వాళ్ళు ఇచ్చిన టిప్పు, వాళ్ళ షాప్స్లో కూడా ఇలా మనకి ఏమైనా నల్లగా అయిపోతే ఈ లిక్విడ్నే వాళ్ళు రెగ్యులర్గా యూస్ చేస్తుంటారంట.
సో అలాగే నేను ఇక్కడ కొంచెం సబీనా పౌడర్ని అండ్ ఆ లిక్విడ్ని యూజ్ చేసి మొత్తం ఇవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసుకొని ఇంకా వాష్ చేసేస్తున్నాను అనమాట. వాష్ చేసిన తర్వాత కూడా ఇంకా చక్కగా మొత్తం వాటన్నిటిని కూడా నీట్గా కడిగేసుకొని ఇంకా తుడిచేసి పక్కన ఆరబెట్టుకుంటాను. ఎప్పుడైనా సరే మనము ఏ గిన్నెలు తోమినా, ముఖ్యంగా ఇలాగా ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ తోమినప్పుడు మాత్రం మనం ఎంత బాగా వాష్ చేసినా ఆ తడితో పాటు అలానే పెట్టేసామనుకోండి, ఆ వాటర్ మరకలు అనేవి పడిపోయి కొంచెం తొందరగా నల్లగా అయిపోవడం అలా జరుగుతాయి. అలానే ఏమైనా ఆ సోప్ లేయర్ కూడా ఉండిపోయినా సరే తొందరగా నల్లగా అయిపోద్ది అనమాట. సో దానికి ఏమి లేదు, ఒక బెస్ట్ టిప్, కడిగేసిన తర్వాత నీట్గా ఒక పొడి క్లాత్తోని చక్కగా తుడిచేసి ఒక 2 గంటల పాటు అలా ఆరబెట్టేసామనుకోండి, మనకి ఇత్తడి పూజా సామాగ్రి కానీ ఏ సామాన్లు అయినా సరే మంచిగా తలతల మెరుస్తాయి అండ్ ఎక్కువ రోజులు కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది నేను నాకు తెలిసినప్పటి నుంచి మంచిగా ఈ టిప్ని అయితే అప్లై చేసుకుంటున్నాను, బాగా పనిచేస్తుంది. అండ్ ఈ లిక్విడ్తోని బ్రాస్ సామాన్లు కానీ అండ్ రాగి కానీ వెండి కానీ అన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. సో ఇలా అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి నేను దేవుడి పటాలను కూడా క్లీన్ చేస్తున్నాను. అంటే మొత్తం దేవుడి గది అంతా కూడా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. కొంచెం నీట్గా ఉంటే చాలా రోజులు అయిపోయింది క్లీన్ చేసి, ఆల్మోస్ట్ 1 month 2 months పైన అయిపోతుంది క్లీన్ చేయలేదు ఈ మధ్యగా అసలు. సో మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే ఫస్ట్ దేవుడి పటాలు అన్నింటిని కూడా తీసి పొడిగుడ్డుతో అయితే ఏమైనా డస్ట్ లాంటిది ఉంటే అదంతా కూడా రిమూవ్ చేసేద్దామని చెప్పేసి అదంతా కూడా రిమూవ్ చేస్తాను. తర్వాత ఈ వెట్ వైప్స్తోని మొత్తం దేవుడి పటాలన్నింటిని కూడా క్లీన్ చేసేస్తున్నాను. గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదా, సో వెట్ వైప్స్తో అయితే నీట్గా వస్తాయి. నార్మల్గా చాలామంది తడి బట్టతోని క్లీన్ చేస్తారు, అంటే కొంచెం తడి ఎక్కువ ఉంటుండగా క్లీన్ చేస్తే ఒక్కోసారి ఏమవుతుందంటే ఆ వాటర్ అనేది ఆ ఫ్రేమ్లోకి వెళ్ళిపోయి ఆ లోపల పేపర్ దగ్గరికి వెళ్ళిపోయి పటాలు తొందరగా పాడైపోతాయి. అండ్ అలాగే ఆ వాటర్ వెళ్ళిపోవడం వల్ల ఫ్రేమ్ కూడా మనకి కార్డ్బోర్డ్ ఉంటుంది కాబట్టి ఫ్రేమ్ కూడా తొందరగా పాడైపోయి ఫోటోలు అనేవి తొందరగా పాడైపోతాయి అనమాట. నార్మల్గా నేను ఈ ఫొటోస్ తీసుకొని చాలాసార్లు చెప్పాను, ఆల్మోస్ట్ 12 years పైనే అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఫోటోలు అంతే చెక్కు చెదరకుండా అంత కొత్తగా అంత నీట్గా ఉన్నాయంటే మన మెయింటెనెన్స్ అంతే. నేను ఇక్కడ వచ్చేసి ఇంకా వెట్ వైప్స్ని అయితే యూజ్ చేస్తాను. ఎప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ నుంచి వెట్ వైప్స్ యూజ్ చేస్తాను. ఈసారి అయితే షాప్సీలో తెప్పించుకున్నాను ఈ వెట్ వైప్స్ కూడాని. లింక్స్ అని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ వెట్ వైప్స్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 80 వస్తున్నాయి ఒక ప్యాకెట్లో. చాలా బాగున్నాయి, అసలు ఎంత బాగా పనిచేసాయో. అన్నిటికీ నేను టీవీ క్లీన్ చేయడానికి, కబోర్డ్స్ క్లీన్ చేయడానికి, దేవుడి పటాలు క్లీన్ చేయడానికి, ల్యాప్టాప్స్ క్లీన్ చేయడానికి అన్నిటికి కూడా ఈ వెట్ వైప్స్ మొత్తం వాడేస్తున్నాను అనమాట. సో ఇలాగా వాటి సహాయంతో ఫస్ట్ అయితే మొత్తం ఈ దేవుడి పటాలు అన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను.
తర్వాత అవి కాసేపు ఆరిన తర్వాత అప్పుడు గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టేసి రెడీ చేస్తానన్నమాట. అండ్ నేను యూజ్ చేసింది వచ్చేసి అష్టగంధం ట్యూబ్ అండి. రెడీమేడ్ మనకు దొరుకుతుంది కదా, సో అష్టగంధం ట్యూబ్ని అయితే తీసుకుంటారనమాట. సో అష్టగంధం ట్యూబ్ కానీ అండ్ మిగిలిన పూజ సామాగ్రి అంతా కూడా నార్మల్గా మన దగ్గర అయితే బ్రాస్ పూజ సామాగ్రి అన్నీ దొరుకుతాయి. ఇలాంటివన్నీ కూడా నేను ఎక్కడ తీసుకుంటాను అనేది లింక్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఈ అష్టగంధం ట్యూబ్ని కూడా నేను యూజ్ చేస్తాను. ఇది యూజ్ చేస్తే మీరు 6 మంత్స్ పటాలు టచ్ చేయకుండా ఉన్నా కూడా బొట్టు చెక్కి చెదరకుండా అలానే ఉంటుందన్నమాట. నార్మల్గా పసుపు పెట్టినా ఏదైనా నార్మల్ ఏమైనా గంధం పెట్టినా అదేమవుతుందంటే స్టిక్కర్ లాగా ఊడి పడిపోద్ది అనమాట. కానీ ఈ అష్టగంధం యూజ్ చేయడం వల్ల ఒక మంచి సువాసన రావడంతో పాటు పటంకి బొట్టు పెట్టామంటే మళ్ళీ మనం క్లీన్ చేసిన వరకు కూడా పోదు. సో అందుకు నేను ఈ అష్టగంధం ట్యూబ్నే యూజ్ చేస్తాను. సో చక్కగా ఇలా ఇయర్ బడ్ సహాయంతో నేను మొత్తం పటాలకు అన్నిటికి కూడా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తాను అనమాట. ఈ ఏవైతే ఉన్నాయో బడ్స్ అనేవి నేను ఓన్లీ దేవుడికి సంబంధించిన బొట్లు పెట్టడానికి మాత్రమే యూజ్ చేస్తానండి. మరి వేరే ఏ విధమైన యూజెస్ కూడా దీన్ని నేను తీసుకోను. ఓన్లీ దేవుడి గదిలోనే ఉంటాయి ఆ ప్యాకెట్ అంతా కూడా. ఓన్లీ దేవుడి పటాలకి అండ్ ఏమైనా ఓం రాయడానికి, స్వస్తికి రాయడానికి వీటికి మాత్రమే నేను ఉపయోగిస్తాను అనమాట. సో అలా ఇలా చక్కగా ఇంకా ఇయర్ బడ్స్ సహాయంతో గంధం కుంకుమ బొట్టులను అయితే పెట్టేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా అసలు ఉంటుందో, నీట్గా ఉంటుంది చూడ్డానికి అండ్ నిండుగా కనిపిస్తుంది. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఒకసారి చేత్తో తుడిచేస్తాను, లేదా ఒకసారి ఇలా చేత్తో విదిలిస్తే మొత్తం కుంకుమ ఏదైనా ఎక్స్ట్రా ఉన్నా సరే ఒకసారి మొత్తం కిందకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా పటాలన్నింటికి కూడా మొత్తం గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీ చేసుకుంటాను. రెడీ చేసుకుని ఇంకా దేవుడి గదిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను అండ్ డీప్ క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ బ్రష్ నేను లాంగ్ బ్యాక్ చెప్పాను కదా, సంక్రాంతి టైంలోని ఎగ్జిబిషన్కి వెళ్ళానని చెప్పి అక్కడ 60 రూపీస్కి ఎంతకో తీసుకున్నాను ఈ చాట, ఈ బ్రష్. ఇది దేవుడి గదికి మాత్రమే యూజ్ చేస్తాను, ఇంకా ఎక్కడికి కూడా యూజ్ చేయను. దేవుడి గది కోసమే కొన్నాను. సో దేవుడి గదిలోనే నేను దీన్ని యూజ్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ యూజ్ చేస్తున్నాను. సో నీట్గా డస్ట్ వచ్చేస్తుందండి, చిన్న చిన్న ఎలాంటి పార్టికల్స్ ఉన్నా అన్నీ కూడా వచ్చేస్తాయి. సో నేను ఈ బ్రష్ సహాయంతో మొత్తం దేవుడి గదిని అంతటిని కూడా డీప్ క్లీన్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఇంకా వెట్ వైప్స్తో ఒక్కసారి నీట్గా క్లీన్ చేసేస్తాను. జనరల్గా దేవుడి గది దగ్గర మనం దీపాలన్నీ పెడతాం కదా, ఎంత క్లాత్ వేసినప్పటికీ కూడా రెగ్యులర్గా అక్కడ నూనెకి సంబంధించినవి ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి గట్టిగా స్టెయిన్స్ అవుతాయి. దట్టు మాకు ఏరియాలోని పోర్ట్ డస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ రీసెంట్గా కన్స్ట్రక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి, దాంతోపాటు నార్మల్గానే పోర్ట్ డస్ట్ మాకు చాలా ఎక్కువ వైజాగ్లో, అంటే మాకు మా ఏరియాకి చాలా ఎక్కువ అనమాట. దాంతోపాటుగా ఇంక హౌసెస్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయంటే ఇంకెంత డస్ట్ ఉంటుందో చెప్పలేము, క్లీన్ చేయలేకపోతున్నాం అసలు. రోజు తప్పించి రోజు డస్టింగ్ చేసినా సరే ఇల్లంతా కూడా చాలా అసలు చిరాకు కనిపిస్తుంది అనమాట. ఆ చిన్న బ్లాక్ పొడిలాగా వచ్చేస్తుంది, కాలుకు కూడా అంటుకుంటుంది, చాలా చికాకుగా కనిపిస్తుంది. సో అందుకే ఆ వెట్ వైపు కూడా చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందో. సో ఇంకా వాటితో అయితే నీట్గా క్లీన్ చేస్తాను, చాలా శుభ్రంగా అయిపోయింది. శుభ్రంగా అయిపోయిన తర్వాత అక్కడక్కడ కొన్ని యాలకులు, అలానే కాటన్లోని కొంచెం నేను జవ్వాది వేసి పెట్టుకుంటానని చెప్పాను కదా, సో అది అన్ని మూలలో పెట్టేసి పటాలను అయితే ఇలా పెట్టుకున్నాను. అండ్ పటాలు ఒక 3 లేవు కదా ఇక్కడ, 3 పటాలు కూడా కిందింట్లో పెట్టేశాను అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్ కూడా మనమే యూజ్ చేస్తున్నాం కదా, సో అక్కడ పెట్టుకున్నాను, అక్కడ కూడా దీపం పెడదామని చెప్పి. సో జస్ట్ ఈ 6 పటాలను మాత్రమే పెట్టుకున్నాను సింపుల్గా. అండ్ దేవుడి గదిలో కూడా విగ్రహాలు కూడా ఆల్మోస్ట్ ఎక్కువ పెట్టలేదండి. వినాయకుడిది, లలితాదేవి అమ్మవారిది, వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీదేవిది పెట్టుకున్నాను. లక్ష్మీదేవిది ఒక చిన్న మిస్టేక్, అంటే నాదే, నా చేతిలోనే చిన్నది మిస్టేక్ అయింది, చెప్తాను అదేంటో కూడా. అది రీప్లేస్ కూడా చేస్తానులేండి. ఇక్కడ గౌరమ్మని అండ్ బాబా పాదాలని, నా హుండీ, అదే నేను డబ్బులు దాచుకునేది, రాగి చెంబుతో నీళ్ళు అన్నీ కూడా పెట్టుకొని ఇలా దేవుడి గదిని అయితే అరేంజ్ చేస్తాను. అండ్ దేవుడి సామాన్లు తోముతుండగా కొంచెం గట్టిగా తోమేశాను కదా, ఈ అమ్మవారికి చేతులకి అటు ఇటు ఉన్నాయి కదా, అవి కొంచెం ఊడి చేతికి వచ్చేసాయి అనమాట. వెంటనే నా చేతిలోనే ఒకవైపు తోముతుంటే ఊడిపోయింది, సరే కదా అని రెండో వైపు తోముతుంటే రెండో వైపు కూడా ఊడిపోయింది. అరే ఏంట్రా ఇలా అయిందని చెప్పేసి ఇంకా వెంటనే నేను వెండి షాప్కి కాల్ చేస్తే అది మార్చేసి వెంటనే రీప్లేస్ చేసుకోవచ్చు, సేమ్ అమ్మవారి ఐడల్నే తీసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా సరే కదా అని చెప్పేసి ఇది పట్టుకొని ఇంకా ఇమీడియట్గా షాప్కి వెళ్దామని చెప్పేసి ఇంకా మిగిలిన పని చేయాల్సింది ఉంది, ఎక్కడ పని అక్కడ ఆపేసి ఫస్ట్ అయితే షాప్కి పరిగెట్టేసాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి ఫస్ట్ అయితే ఇక్కడ మాకు దగ్గరలోని లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్ ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. సో అక్కడికి వెళ్ళి ఇంక ఇదైతే మార్చేద్దామని చెప్పి అన్నాను. అసలు మార్చొచ్చా లేదా అని కూడా అడిగాను. మార్చేసి మళ్ళీ సేమ్ అమ్మవారి ఐడియాలు తీసుకోమని చెప్పారు. వాళ్ళు మంచిగా లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్ వాళ్ళు పాత వెండి ఏమి ఇచ్చినా సరే మంచి ప్రైస్ అయితే కడతారండి. అందుకే నేను అది అయితే ఇచ్చేసాను. దాంతోపాటుగా ఈ దీపాలు కూడా, ఇది last year before last year మా ఫ్రెండ్ నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది. అప్పుడు బాగున్నాయి. కాకపోతే మా చిన్నోడు బై మిస్టేక్ కాలు వేసేసాడు అనమాట దాని మీద, దానివల్ల కొంచెం ఇలా వంగిపోయినట్టు అయిపోయింది, దీపం అది సరిగా అవ్వట్లేదు. సో ఆ రెండు ఇచ్చేసి తీసుకుందామని చెప్పేసి మొదటైతే అమ్మవారి ఐడల్ని సెలెక్ట్ చేసుకున్నాను. సేమ్ యాజ్ it is పాతది నా దగ్గర ఎలా అయితే ఉందో అలాంటిదే మళ్ళీ తీసుకోవాలని చెప్పేసి ఇంకా ఐడల్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అన్ని గ్రామ్స్, అలాంటి హైటే, అంత వెయిట్, అలాంటి అమ్మవారి రూపము అన్నీ కూడా ఇంకా అలానే యాజ్ it is చూసుకొని ఇంకా మొత్తం సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, యమున ఇంకా పుష్ప గారు. అండ్ వాళ్ళు కూడా కొన్ని అయితే తీసుకుంటున్నారన్నమాట. అండ్ మంచి కలెక్షన్ వచ్చిందండి ప్రజెంట్ లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్లో అయితే. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. మంచిగా మనకి ఇప్పుడు అక్షయ తృతీయ కూడా వస్తుంది కదా, మంచి కలెక్షన్, చాలా ఎక్కువ కలెక్షన్ పెట్టారు. అండ్ శ్రీరామనవమికి సంబంధించినవి కూడా పెట్టారు. అండ్ పాదాలు భలే క్యూట్ ఉన్నాయి. 22 గ్రామ్స్కి ఎంతకు వస్తుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చాయి అవి కూడాని. సో మంచి స్టఫ్ అయితే ప్రజెంట్ అయితే మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో మా ఫ్రెండ్ అండ్ మేము కూడా చూస్తున్నాము ఏమేమి తీసుకుందాము ఏంటి అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి శంకుచక్రనామ గంగాళాలు ఉన్నాయి కదా, అవి తీసుకుందామని చూస్తున్నారు. అయితే ఏ మోడల్ తీసుకుందామని చూస్తున్నాం అనమాట. శంకుచక్రనామాల్లోని ఈ గంగాల మోడల్ మంచి మంచి వచ్చాయండి ఈ మధ్యకాలంలో, అసలు చాలా బాగున్నాయి. సో అందులోనే కొన్ని సెలెక్ట్ చేద్దామని చూస్తున్నారనమాట. 12 గ్రామ్స్ నుండో 15 గ్రామ్స్ నుంచో స్టార్ట్ అయ్యాయి అవి కూడా. ఇది నేను ఎగ్జాక్ట్గా ప్రైస్ చెప్పలేనండి వెండికి సంబంధించిన ఏది కూడా, ఎందుకంటే అది డిపెండ్స్ ఆన్ డే, మనకి ఏ రోజుకి ఎలా ఉంటుందో ప్రైస్ అనేది బంగారం కానీ వెండి కానీ చెప్పలేకపోతున్నాము. ఈ రోజు నాకు 3000కి రావచ్చు, మళ్ళీ రేపు వెళ్ళిన తర్వాత 5000 ఉండొచ్చు, లేదా 2000కి వచ్చేయవచ్చు. తగ్గితే ఎవరేమనరు, కాకపోతే పెరిగిపోయింది అనుకోండి, ఆవిడ అంత చెప్పారు మీరు ఎంత చెప్తున్నారు ఏంటి అని అంటారు. అందుకని చెప్పి నేను ఎక్కడ కూడా ఈ సిల్వర్కి సంబంధించిన ప్రైజెస్ అయితే చెప్పదలుచుకోలేదు. దట్టు మేము పాతవి ఇచ్చి కొత్తవి తీసుకున్నాం కాబట్టి నాకైతే డబ్బులు ఒక 600 పడ్డాయి అనమాట. నేను లక్ష్మీదేవి ఐడల్తో పాటు ఒక కాయిన్ కూడా తీసుకున్నాను, ఒక 20 గ్రామ్స్ అంత కాయిన్ కూడా తీసుకున్నాను. సో దాంతోపాటు ఒక 600 సమ్ చేంజ్ పడింది అనమాట నాకైతే డబ్బులు. సో అక్కడ మా ఫ్రెండ్ అదే చెప్తుంది, నేను ఇచ్చాను గిఫ్ట్ ఇలా చేసింది చూడండి అని చెప్పి మీకు చెప్తుంది. కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని అక్కడ వాయిస్ అయితే కట్ చేస్తాను అనమాట. సో ఇలా మేము ముగ్గురం కూడా వెళ్ళాము. తను మా ఫ్రెండ్ వచ్చేసి కాయిన్స్ తీసుకుంది, అలానే ఆవు దూడ కూడా తీసుకుంది, అండ్ అలాగే పుష్ప గారు కూడా తీసుకున్నారు. ముగ్గురం కూడా ఏం తీసుకున్నాం అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది శంకుచక్రనామ గంగాళం వచ్చేసి 110 గ్రామ్స్ ఎంతండి. ఇందులో మనము పానకం పెట్టొచ్చు స్వామికి, లేదా పులిహోర పెట్టొచ్చు, ఏదైనా సరే నైవేద్యంకి అయితే కరెక్ట్గా ఉంటుంది అనమాట. మంచిగా ఎవరికైనా గృహప్రవేశం టైంలోని గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. అదిగోండి 134 గ్రామ్స్ ఎంత ఉందన్నమాట. వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఒకప్పుడైతే ఇది 5-6 వేలకు వచ్చేది, ఇప్పుడు 10,000 పైనే ఉందన్నమాట కాస్ట్. తను అదే చెప్తుంది, ఒకప్పుడు ఇదైతే ఒక 5-6 వేలకు వచ్చేసేది వదినా, ఇప్పుడు మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్తుంది అనమాట. ఇంకా సరే అని చెప్పి ఒకసారి అలా కలెక్షన్ అంతా కూడా చూసాము. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇవి మా ఫ్రెండ్ తీసుకుందనమాట. ఇది వచ్చేసి 2 కాయిన్స్ తీసుకుంది. తను కూడా పట్టీలు ఎక్స్చేంజ్ చేసింది, పాత పట్టీలని అయితే ఎక్స్చేంజ్ చేసి తీసుకుందనమాట. అండ్ ఒక ఆవు దూడ అండ్ కాయిన్స్ అయితే తీసుకుంది.
అండ్ మేము తీసుకునే కాయిన్స్ కూడా 999 కాయిన్స్ తీసుకుంటామండి. అంటే 999 అనేది మనకి ప్యూరిటీ అనమాట. ఎప్పుడు ఆ కాయిన్ మనము ఇచ్చినా సరే ఆ రోజు ప్రైస్ ఎంత అవుతుందో అదే ప్రైస్ ఇస్తారు. నార్మల్గా మనము ఏమైనా సామాన్లు తీసుకుంటే మనకి వేస్టేజ్ తీసేస్తారు కదా. సో కాయిన్స్ అయితే అలా కాదు, అందుకనే ఎక్కువ ఇంకా సామాన్లు కొనకుండా కాయిన్సే తీసుకుంటున్నాం అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను లక్ష్మీదేవి అండ్ ఒక కాయిన్ తీసుకున్నాను. అండ్ పుష్ప గారు కూడా ఒక కాయిన్ ఇంకా ఒక గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. సో అలా తీసుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాము. చెప్పాను కదా ఎక్కడ పని అక్కడ వదిలేసి వెళ్ళిపోయానని చెప్పేసి. ఆ లక్ష్మీదేవిది అలా ఆ ఊడిపోవడం వల్ల ఎందుకో వెంటనే ఎలా అయినా సరే మార్చేయాలి, ఇంకా అలా ఉంచకూడదని చెప్పేసి విత్ ఇన్ మినిట్స్లో అప్పటికప్పుడే ఫోన్ చేసి మా ఫ్రెండ్కి ఇంకా వెంటనే వెళ్ళి మార్చేసి తెచ్చేసుకున్నాం అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ద్వారబంధం అంతా కూడా క్లీన్ చేశాను. అంటే బయట బాల్కనీ అంతా మనము సామాన్లన్నీ ఇంకా కడిగాం కదా అని చెప్పేసి అంతా కూడా కడిగేసి ఇంకా ద్వారబంధం కూడా చక్కగా పసుపు రాసేసుకొని ఇలా కుంకుమ బొట్లు అండ్ అలాగే బియ్య పిండితో ముగ్గు అంతా కూడా చక్కగా వేసుకొని ఇంకా ద్వారబంధం అంతా కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఇంటి ముందు కూడా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇలా సింపుల్గా వేసుకున్నాను అనమాట ముగ్గు కూడాని. ఈ ముగ్గు షీటు చాలాసార్లు అడుగుతున్నారు అండ్ చాలాసార్లు చెప్పానండి. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాను. మీషోలో ఉంది, ఇప్పుడు షాప్సీలో ఉంది అండ్ అలాగే అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో, అన్ని వెబ్సైట్స్లో కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. బ్రౌన్ కలర్ వాల్ స్టిక్కర్ అని కొడితే మనకి వస్తుంది అనమాట. సో మీరు టైప్ చేయండి బ్రౌన్ కలర్ వాల్ స్టిక్కర్ అని చెప్పేసి మనకి ఆ షీట్ వస్తుంది. ఆ షీట్నే నేను వాల్ పేపర్నే నేను కాకపోతే ఇంటి ముందు షీట్ కింద అలా వేసుకున్నాను అనమాట. ముగ్గుకు బాగుంటుంది, మాది మార్బుల్ ఫ్లోర్ కదా, సో ముగ్గు వేసుకుంటే బాగా చూడడానికి అందంగా ఉంటుందని చెప్పి అది తీసుకున్నాను. అండ్ ఇంటి ముందు ఇలాగా నేను ప్యాడీ తోరణం అయితే కట్టుకున్నాను ధాన్యంది. అండ్ అటు ఇటు కూడా ఇలాగా మామిడాకులను అయితే కట్టుకున్నాను. అండ్ ఈ ప్యాడీ తోరణం కూడా నేను శ్రావ్స్ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. మీకు కూడా కావాలంటే నేను తన ఇన్స్టాగ్రామ్ లింక్ అండ్ అలాగే తన ఫోన్ నెంబర్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. అండ్ కిందింట్లో కూడా మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తాను. లోపల ఇల్లు అంతా కూడా మాప్ అంతా కూడా పెట్టేసి పూజకు కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే ఇంటి ముందు కూడా ముగ్గు అంతా కూడా చక్కగా వేసుకొని కింద కూడా ఇలాగ పసుపు రాసేసి కుంకుమ బొట్లు అంతా కూడా పెట్టుకున్నాను. అండ్ అలాగే ఇంటిని అంతటిని అంటే కింద కూడా మొత్తం కడిగేసాం కదా, చక్కగా ముగ్గులన్నీ కూడా పెట్టుకొని అన్నీ కూడా రెడీ చేసుకున్నమాట. సో ఈ విధంగా మొత్తము శ్రీరామనవమి పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అండ్ ముందుగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ తండ్రి దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.